శ్రీమాత్రే నమః. అమ్మవారికి నిన్న అంటే శుక్రవారం రాత్రికి నేను అమ్మని శాకంబరిగా అలంకరణ చేసుకున్నానండి. అంటే ఆషాఢ మాసం శుక్లపక్షం దశమి తిథి నాడే అమ్మ శాకంబరిగా ఆవిర్భవించింది కదా. నేను మీకు షార్ట్లో చెప్పాను, వీడియో పెట్టానండి ముందుగానే. నేను ఆ విధంగా అమ్మను ఆ రాత్రికి అలంకరించుకున్నాను. అమ్మ అసలు నేను ఎంతో కష్టపడి ఇష్టంతో చేసుకున్న అలంకరణ, నాకు చాలా ఇష్టం ఇలా అలంకరణ చేసుకోవడం. అలాగే అమ్మకి మహానైవేద్యం పెట్టుకున్నానండి. ఏ నవరాత్రి అయినా సరే చివరి అంటే తొమ్మిదవ రోజు కానీ పదవ రోజు కానీ ఒక రోజు చూసుకొని అమ్మకి మహానైవేద్యము పెట్టుకుంటాను. నాకు చాలా ఇష్టం ఇలా పెట్టుకోవాలంటే, నిండుగా ఉంటుంది అమ్మకి. ఈ శాకంబరి అలంకరణ అనేది ఆ ఆషాఢ మాసం మొత్తం కూడా మనం చేసుకోవచ్చు. ఏ రోజైనా కూడా ఒక మంచి పంచమి తిథి నాడు కానీ దశమి తిథి నాడు కానీ మనము శుక్రవారము, మంగళవారాలు, ఆదివారం అయినా కూడా మంచి రోజుగా చూసుకొని మనం అమ్మవారికి, ఏ అమ్మవారైనా సరే, లక్ష్మీ అమ్మవారైనా సరే ఫోటోకి అలంకరణ అన్ని కాయగూరలతో, ఆకుకూరలతో ఇలా అలంకరణ చేసుకొని అమ్మకు నైవేద్యం పెట్టుకోండి. చాలా మంచిది అమ్మకు పూజ చేసుకుంటే. అమ్మకి ఎంతో ఇష్టం అంట. నేను షార్ట్లో చెప్పాను చూడండి. ఫస్ట్ ఈ షార్ట్ నేను దీంట్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఏమిటి విశేషం అనేది చూడండి. తర్వాత అమ్మే చెప్పింది, దేవి భాగవతంలో ఉంది ఉందండి ఇది, నేను చెప్పింది కాదు. ఆ శాకంబరిగా అలంకరణ చేసి నన్ను ఎవరైతే ఆరాధిస్తారో వారికి తిండికి లోటు ఉండదు, ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటారు. నేను అనుగ్రహిస్తాను వాళ్ళని, నా చింతామణి గృహానికి వాళ్ళని ఆహ్వానిస్తాను అని సాక్షాత్తు పరదేవతయే చెప్పింది. కాబట్టి అందరం మనము ఈ ఆషాఢ మాసంలో అమ్మని శాకంబరిగా ఆరాధన చేసుకోవచ్చు. తర్వాత ఈ ఉద్యాపన గురించి అయితే మనం శనివారము ఉదయమే మనం అమ్మకి యథావిధిగా పూజ చేసుకొని ఉద్వాసన చెప్పుకోవాలి. మూడు సార్లు కలసం పెడితే కలసము, ఫోటో పెడితే అమ్మ పటము, లేదు అంటే విగ్రహం ఏదైతే అది మూడు సార్లు కదిపితే సరిపోతుందండి. అమ్మ యథాస్థానానికి వెళ్ళిపోయింది. నేను ఉద్వాసన చెప్పుకున్నాను. ఇలా పెట్టడమే నాకు ఇష్టం. అమ్మ ఎట్లా అంటే ఆ పూలు అవంతా అట్లే పెడతాను నేను. చాలామంది తీసేస్తారు, నాకు ఇలానే ఇష్టం అండి. తర్వాత ఈ ఉద్వాసన అనేది ఎప్పుడు కూడా ఏ నవరాత్రి అయినా కూడా తొమ్మిది రోజులు నవమితో పూర్తవుతుంది. కానీ ఆ నవమి తర్వాత దశమి ఏ ఎప్పుడు వస్తుందో అది చూసుకోవాలి. ఇప్పుడు గురువారము అర్ధరాత్రి వరకు నవమి ఉంది, ఆ తర్వాత అర్ధ శుక్రవారం అర్ధరాత్రి నుంచి వచ్చేస్తుంది అనుకోండి, మనం గురువారమే ఉద్వాసన చెప్పుకోవచ్చు, శుక్రవారం అవసరం లేదు. లేదు అని అంటే శుక్రవారము నవమి వచ్చింది అనుకోండి, సాయంత్రం వరకు ఈరోజు చూడు, ఈసారి శుక్రవారం ఈవినింగ్ వరకు నవమి ఉంది, దశమి వచ్చేసింది సాయంత్రం, కాబట్టి శనివారం ఉదయమే చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా ఏ నవరాత్రి అయినా దశమి మించిపోకుండా ఏకాదశి రాకముందే మనం దశమిలోనే ఉద్వాసన చెప్పేసుకోవాలి అమ్మకి.
దీపాలు కొండెక్కిన తర్వాత.
అన్నీ శుభ్రంగా ఎత్తి పెట్టుకొని ఇలా నీట్గా అన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఆ బియ్యం వేస్తుంటాం కదా కలసం కింద, ఆ బియ్యాన్ని ఒక ఒక చెంబులో వేసి పెట్టుకుంటానండి. నేను ఏదైనా ఒక వారం రోజు వండుకొని మేము తింటాము. ఇది నేను చేసే పద్ధతి. ఆ టెంకాయ వచ్చి నేను గుమ్మం ముందర కట్టుకుంటానండి. ఆ అమ్మ టెంకాయ కదా, అది చాలా పవర్ఫుల్ అన్నమాట. అంతేకాకుండా ఆ కలసంలో ఏదైనా గోల్డ్ కానీ కాయిన్ కానీ ఏదైనా వేసుంటే దాన్ని బీరువాలో భద్రపరచుకోండి, చాలా మంచిది అసలు. తర్వాత ఆ నీటిని ఇల్లు మొత్తం కూడా ప్రోక్షణ చేయండి. ఆ శక్తి అనేది మన ఇంటిని రక్షణ చేస్తుంది. దానితో పాటుగా అలక్ష్మి వెళ్ళిపోతుంది. అమ్మను కదిపి ఉద్వాసన చెప్పిన రోజు కూడా మనం నియమాలు అనేవి తప్పకుండా పాటించాలి, అప్పుడే ఆ ఫలితాన్ని పొందగలము. తర్వాత పీఠం మొత్తం ఎత్తిన తర్వాత ఆ కింద కూడా మనం తడిబట్ట పెట్టి తుడిచేయాలండి. తడి మాపేయద్దు, తడిబట్ట పెట్టి తొడవండి తడిగుడ్డతో. చాలా శక్తి ఉంటుంది, దాన్ని కాలుతో తొక్కకూడదు. నేను చెప్పింది అన్ని నవరాత్రులు కూడా ఇవి వర్తిస్తాయండి. శ్రీమాత్రే నమః.